tirupati నగరంలో గత ప్రభుత్వం నాయకులు పట్టణంలో 80% అభివృద్ధి పనులు చేస్తుంటే స్థానిక ప్రజలు ఎందుకు ఓడించి జనసేన అభ్యర్థికి దాదాపు 65,000 ఓట్ల మెజారిటీ ఇచ్చారని టీడీపీ నాయకులు జగన్నాథం ప్రశ్నించారు. ycp ప్రభుత్వం హయాంలో అనేక దౌర్జన్యాలు, కబ్జాలు చేసిన ఘనత ycp నాయకులకు దక్కుతుందని అన్నారు. tirupati press club లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు.
స్థానం జీవకోనలోనే ఉంది. ఈ రోజు చేసినటువంటి సభ్యత్వాల్లో ఈ రోజు ఉన్నటువంటి ఓటర్ ఎలక్షన్లో మార్చుకుంటే తిరుపతికి మూడు కన్నుల్లాగా ఎంఆర్పీలు అయితేనేమి, జీవకోన అయితేనేమి, ఆటోనగర్ అయితే. అలాంటి చోట మొట్టమొదటిగా ఏ నాయకుడు వచ్చినా తిరుపతిలో పార్టీ ఎలా పెట్టాలని కోరుకుంటున్నారో అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ ప్రచారం చేయాలన్నా మొట్టమొదటిసారిగా జీవకోన నుంచే స్టార్ట్ చేస్తారు. ఆ ఆనవాయితీ పెట్టుకున్నారు. ఈరోజు Telugu Desam నికి వెన్నెముకలాగా ఉంది. మీరు మాట్లాడుతున్నారు మేము 80% చేశాము. ఏం చేశారు మీరు చెప్పండి, ఏం చేశారు? ఈ రోడ్డు వేసిన ఘన చరిత్ర కాదు, మీరు వేసినట్టు చరిత్ర అంటే కనీసం 62,000 ఓట్లు ఉంటే ఒక్కసారి తెలుసుకుంటేనే భయం అవుతుంది, ఇంత కొంత మెజారిటీ వచ్చిందనేది. మీరు చేసింది ఏమైనా ఉంటే పబ్లిక్ తెలుసు. మీరు వేసిన రోడ్డుకి ప్రతి ఒక్క అమ్మాయికి, చిన్న అమ్మాయికి, అందంగా ఉండే అమ్మాయికి లిప్టిక్ పూసుకుంటే ఎంత అందంగా ఉంటుందో తెలియదు, కానీ స్నానం చేయండి గొబ్బు ఉంటుంది. అలాగా మీరు వేసిన రోడ్లు కనీసం టీడీఆర్లో ఎన్ని వేల కోట్లు తినాలని రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాము. అదేవిధంగా ప్రతి రోడ్డు కానీ ఎటువైపైనా ఇరువైపులా మీరేమన్నా కాలువలు కట్టారా చెప్పండి. ఈరోజు వర్షం వస్తే తిరుపతిలో ఎక్కడైనా సరే ప్రతి కొత్త రోడ్డు అన్న నీళ్ళు నిలబడుతున్నాయి. అసలు వేసిన రోడ్లని ఎవరు చెప్పండి? మీకు చెప్తున్నా, మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుసంధానంగా రోడ్లు వేశారు. మీరు తిరుపతి చేసిన ఘన చరిత్ర అని చెప్పంటారా? ఆ రోజు కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే మీరు ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో ఇతను ఈ కార్పొరేటర్ అంటే మీరు నిరూపించుకున్నారు, ఆ కార్పొరేటర్లు పెట్టారు, ప్రభావితం చేశారు, ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకులందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మీరు ఎలక్షన్ నిర్మించారు. భారత రాజ్యాంగంలోనే విరుద్ధంగా చేసిన చరిత్ర మీకు. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, మేము జీవితంలో 80% చేసినామంటే మళ్ళీ ఈరోజు చెప్తున్నా, మొన్న జరిగిన ఎలక్షన్లో ఎవరికి ఎంత శాతం వచ్చిందో ఒకసారి చూసుకొని మళ్ళీ వచ్చి ప్రెస్లో కూర్చొని మాట్లాడుతున్నా. అయితే మీ రాష్ట్రంలో ఎవరెవరు ఎన్ని మాట్లాడారో ఈవెన్ రోజా మేడం దగ్గర నుంచి పై స్థాయి వరకు కనుమరుగైపోయారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంటికాడ ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి దారి వదలమంటే పబ్లిక్ వదలలేదు. మీరు ఆ రోజు ఏమయ్యారు, ఏం చేశారు మీరు తిరుపతికి? మేము చేసినాం మేము చేసినామని చెప్పారు. చేసినదంటే ప్రజల్లో స్వాగతం పలికిండాలి. ఏమైనా రిగ్గింగ్ చేశారా? రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ఇబ్బందులు పెట్టారా? అన్ని చేసిన చరిత్ర మీకే ఉంది. అయితే దయచేసి మనమందరూ తిరుపతి స్థానికులు, భగవంతుడి సన్నిధిలో ఉన్నాం. మన రాష్ట్రంలో మొట్టమొదటిగా తిరుపతి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం, అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. కానీ నిన్న జరిగిన విషయంలో అసలు మ్యాటర్కి వస్తే ర్యాంప్ వేయొద్దు, రోడ్డు పూర్తి చేయని చెప్పిన మాట వాస్తవం. అక్కడ వచ్చి ఆయన సొంత కారులో ఆయన ఒక్కడే వచ్చినదని వాస్తవం నినాదం. ఆయనతో ఎవరు కానీ రౌడీలు రాలేదు అని మాట్లాడండి. ఆలోచన భావాలతో సాక్ష్యాలతో మాట్లాడితే బాగుంటుంది. మనం అందరూ భగవంతుడి సన్నిధిలో మంచిగా వెళ్ళాలి, మన తిరుపతిని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. press meet లో ఏదంటే బాగుంటే బాగుంటుందని తెలియజేస్తాం.